Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇక్కడ ఒక పత్రికలో ఒక వార్త ప్రధానంగా ప్రచురించారు. వార్త హెడ్డింగ్ చూడండి, మంత్రుల మూతికి తాళం ఎందుకు? దీనికి సంబంధించిన సారాంశం ఏంటంటే, ముఖ్యమంత్రి revanth reddy పైన అవతలి వాళ్ళు ప్రతిపక్షాలు ఎవరైనా సరే, అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మీరు చూస్తే ktr కావచ్చు, అట్లాగే మనకు కవిత కావచ్చు, అండ్ హరీష్ కావచ్చు, ఇతర నాయకులు ఎవరైనా సరే, తర్వాత ఈ బీజేపీకి సంబంధించి వస్తే బండి సంజయ్ కావచ్చు, అట్లాగే మన ఎవరు అరవింద్ కావచ్చు, ఎంపీ అరవింద్ కావచ్చు, ఆ తర్వాత ఇంకా ఈటల రాజేందర్ కావచ్చు, ఇటువంటి వాళ్ళంతా కూడా ఉదయం లేచినప్పటి నుంచి revanth reddyని లక్ష్యంగా చేసుకొని తిట్టడమే పని. revanth reddy ఎందుకు పనికిరాడని, పరిపాలనకి చేత కాదని అనడము, లేకపోతే ఇంకా ఇప్పుడు ఈ పత్రిక రాసినట్టుగా ktr ఏమేమన్నాడని వీళ్ళు రాశారు. అంటే ఒక్కోసారి అహంకారం అని, లేకుంటే ఒక్కోసారి యాక్సిడెంటల్ సీఎం అని, అనుకోకుండా సీఎం అయ్యాడని, అండ్ ఇంకా చాలా విషయాలు, అంటే కేసీఆర్ను దూషిస్తే నీ నాలుక చీరేస్తా అని ktr అనడం కానీ, ఇవన్నీ నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఈ పత్రికలో వచ్చిన కథనాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, వీళ్ళు చాలా ఆప్ట్గా పెట్టారు క్యాప్షన్. ఆ పత్రిక చాలా ఆప్ట్గా, అంటే సరిపోయినట్టుగా పెట్టారు. ముఖ్యమంత్రి revanth reddyని ఎవరు ఓన్ చేసుకోవాలి? ముందుగా ఆయన సహచరులు ఓన్ చేసుకోవాలి, అంటే ఆయన క్యాబినెట్ సహచరులు ఓన్ చేసుకోవాలి. ఇక్కడ ఆ పరిస్థితి కనిపించట్లేదు మనకు. కాంగ్రెస్ పార్టీ పక్కన పెడదాం, పక్కన పెట్టామంటే గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు లైక్ జగ్గారెడ్డి లాంటి వాళ్ళు ఫెరోషియస్గా అటాక్ చేస్తుండొచ్చు, డిఫరెంట్ ఇష్యూ. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అద్దంకి దయాకర్, మరికొంతమంది గాంధీ భవన్లో కూర్చొని మాట్లాడుతున్నారు. వాళ్ళు revanth reddy వైపు గట్టిగా నిలబడి మాట్లాడుతున్నారు. అప్పుడప్పుడు మంత్రుల్లో మనకు శ్రీధర్ బాబు లాంటి వాళ్ళు, అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి లేదా పొన్నం ప్రభాకర్, ఇటువంటి ఒక ముగ్గురు నలుగురు కనిపిస్తున్నారు, బాగానే ఉంది. బట్ ఓవరాల్గా చూస్తే మంత్రుల ఒక సమిష్టి వ్యవహారం లోపించినట్టుగా కనబడుతుంది. దీనికి కారణం ఏంటంటే, మాకు సీనియారిటీ వల్ల మంత్రి పదవులు వచ్చాయని కొంతమంది, మాకు ఈ పార్టీలో సీనియర్లం కనుక మాకు ఈ శాఖలు వచ్చాయని కొంతమంది, అంటే ఈ రకంగా భావిస్తూ ఉండడం వల్ల జరుగుతున్నది ఏమిటంటే, revanth reddyని కాంగ్రెస్ పార్టీని విడిగా చూస్తున్నారు. అంటే ముఖ్యమంత్రి revanth reddy ఉన్నప్పుడు ముఖ్యమంత్రి revanth reddyని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ సంబంధించిన మొత్తం మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, సో మొత్తం పార్టీలో టాప్ టు బాటమ్ అందరూ ఓన్ చేసుకోవాలి. ఇది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మనం చూసాం, అట్లాగే కేసీఆర్ పరిపాలించినప్పుడు కూడా మనం చూసాం.
సో ఇక్కడ ఇప్పుడు revanth reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనను ఇంకా అంటే వీళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారా ఆయన ముఖ్యమంత్రి కావడం అనేది? అంటే కొంతమంది విషయంలో చెప్తున్నాను, ఒకరిద్దరు మంత్రులు అటువంటి వాళ్ళు ఉన్నారు, అందరూ కాదు. బట్ నేను చెప్పేది ఏంటంటే ముఖ్యమంత్రి revanth reddy పైన అటాక్ చేస్తున్నారంటే తమ పార్టీ పైన అటాక్ చేస్తున్నట్టుగా భావించాలి. ఇప్పుడు పహల్గాం పైన దాడి జరిగిందండి, పహల్గాం పైన టెర్రరిస్టులు దాడి చేశారంటే అది మొత్తం దేశం పైన దాడి జరిగినట్టుగా మనం అనుకున్నాం. సో అట్లాగే ఇక్కడ ముఖ్యమంత్రి revanth reddy పైన ఎవరు ఎటువంటి విమర్శలు చేసినా అది కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేసినట్టుగా భావించాలి, కాంగ్రెస్ పార్టీని నిందించినట్టుగా భావించాలి. సో అప్పుడు వెంటనే రంగంలో దిగాల్సిన వాళ్ళు మంత్రులు, ఆ తర్వాత ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇతర స్థాయి నాయకులు. ఇక్కడ అటువంటిది పరిస్థితుల్లో ఏదో తేడా కనిపిస్తోంది. ఆ రకమైన ఒక భావన, అంటే revanth reddyని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, ముఖ్యమంత్రిగా మనం గౌరవించుకోవాలి, ముఖ్యమంత్రిగా ఆయనను మనం ఇది చేసుకోవాలి అనేది లేకుండా ఎవరికి వాళ్లే స్వతంత్రంగా తమకు తామే వాళ్ళు తమ ఇమేజ్ పెంచుకోవడానికి ప్రాపగండ చేసుకుంటున్నారు. కానీ ముఖ్యమంత్రి revanth reddy పైన ప్రతిపక్షాలు అటాక్ చేసినప్పుడు, రకరకాల నిందలు వేసినప్పుడు ఆయనకు వెన్నుదన్నుగా నిలబడి మేము ఉన్నామని చెప్పేసి వాళ్ళు గట్టిగా బయటకు వచ్చి సమిష్టిగా అటాక్ చేస్తున్న సందర్భాలు లేకపోవడం అనేది ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మైనస్ పాయింట్గా భావిస్తున్నా. Thank you very much.